అందరికీ నమస్కారం. వైసీపీ వాళ్ళు పదే పదే కోర్టులకు వెళ్ళి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనుల్ని ఏదో రకంగా అడ్డుకుందామని చెప్పి కోర్టులో పిటిషన్లు వేస్తూ ఉంటారు. పాపం కోర్టులో పిటిషన్లు వేసిన తర్వాత కోర్టులు మళ్ళీ తిరిగి ఈ వైసీపీ వాళ్ళకి చివాట్లు పెట్టి మరీ పంపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి విషయంలో చూసుకుంటే ఐఏఎస్ అధికారి అనుకుంటా విజయ్ కుమార్ గారు, పవన్ కళ్యాణ్ గారు అధికార దుర్వినియోగం చేశారు, పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేయకూడదని చెప్పి కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే చివాట్లు పెట్టారు ఆయనకి. అదేవిధంగా ప్రభుత్వం టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకి భూమి ఇస్తే వైసీపీకి సంబంధించిన వాళ్ళు దాని మీద కూడా పిటిషన్ వేశారు, దాని మీద కూడా చివాట్లు పెట్టారు. ఇప్పుడు Vijayawadaలో దేవీ నవరాత్రుల సందర్భంగా పదకొండు రోజులు Vijayawada Utsav పేరుతో ఒక భారీ ఈవెంట్ కండక్ట్ చేయాలని చెప్పి ప్రభుత్వం అనుకుంది. మీరు చూసుకుంటే కనుక ఇటువంటి దేవీ నవరాత్రుల సందర్భంలో మనకి వినపడే పేరు ఏంటంటే మైసూర్ ఉత్సవాలు. అదే రీతిలో ఇక్కడ కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం డెసిజన్ తీసుకుంది. ముప్పై నుంచి నలభై ఎకరాల గొల్లపూడిలో ఈ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన దేవాదాయ శాఖకి సంబంధించిన భూమిని యాభై ఆరు రోజులకి తీసుకున్నారు. తీసుకున్నందుకు నలభై ఎనిమిది లక్షలు కూడా చెల్లిస్తున్నారంట యాభై ఆరు రోజులకు మాత్రమే. ఈ Vijayawada ఉత్సవాన్ని కండక్ట్ చేయడానికి దాదాపుగా రెండు వందల నలభై ఎనిమిది ఈవెంట్లు ఎన్నో కండక్ట్ చేస్తారంట. అంటే మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన ఈవెంట్లు, డ్రోన్ షోలు, ఇలా రకరకాలన్నీ కండక్ట్ చేస్తారు అందులో. ఇదివరకు మీరు తిరణాలు చూసేవారు కదా మన చిన్నప్పుడు, లేకపోతే మన ఫాదర్ వాళ్ళ చిన్నప్పుడు తిరణాలు అనేవారు. ఇటువంటి పండుగలు ఏమన్నా వస్తే కనుక పెద్ద పెద్ద తిరణాలు పెట్టుకునేవారు. ఇప్పుడు దాని పేరు మార్చి Vijayawada Utsav అని పెట్టారు అంతే. దీని మీద వైసీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. మళ్ళీ దేవాదాయ శాఖకి సంబంధించిన ముప్పై నుంచి నలభై ఎకరాల భూములు ఈ Vijayawada Utsav పేరుతో వీళ్ళ వాణిజ్య కార్యక్రమాలకి ఉపయోగించుకునేటట్టు వీళ్ళ చేష్టలు ఉన్నాయి అని చెప్పి కోర్టుల దాకా వెళ్ళి కోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వం వివరణ ఇచ్చుకుంది. కేవలం ఇది పదకొండు రోజుల పాటు దసరా నవరాత్రుల సందర్భంగా మైసూర్లో ఏ విధంగా ఉత్సవం జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ ఉత్సవాలు నిర్వహించడానికే మన రాష్ట్రంలో టూరిజం డెవలప్మెంట్ చేయడానికి ఈ ఈవెంట్ పెట్టడం జరిగింది. అంతే తప్ప దేవాదాయ భూములు కాజేయటానికి, కబ్జా చేయటానికి కాదు అని చెప్పి వివరణ ఇవ్వాల్సి వచ్చింది. వివరణ ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు దీనికి పర్మిషన్ ఇచ్చింది. ఈ విధంగా పదే పదే దసరా నవరాత్రుల సందర్భంలో ఇటువంటి ఈవెంట్లు కండక్ట్ చేశారనుకో భారీ ఎత్తున టూరిస్టులు వచ్చే అవకాశం ఉంటుంది.
మైసూర్లో చూసుకుంటే కనుక విపరీతంగా క్రౌడ్ వెళ్తారు అక్కడికి. మన రాష్ట్రం నుంచే చాలామంది అక్కడికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు ఆ ఉత్సవాలను తిలకించడానికి. అటువంటి ఉత్సవాలు మన రాష్ట్రంలోనే కండక్ట్ చేసుకుంటే చాలామంది టూరిస్టులు మన రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంటుంది. అదే ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా ఉంటుంది, మన ఆలయానికి కూడా భక్తులు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటుంది కనకదుర్గమ్మ ఆలయానికి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు దుర్గ గుడి కళ కూడా పోయిందండి. నిజ నిజానికి వాస్తవంగా మాట్లాడుతున్నాను. ఏయో చేసేసారు అసలు అక్కడ పూజలు పునస్కారాలు ఇవన్నీ సరిగ్గా జరిగాయో జరగలేదో అని చెప్పి నాకు డౌట్ ఉంది ఇప్పుడు కూడా. ఎందుకంటే నేను ఆయన హయాంలో గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళిన తర్వాత నాకు అనిపించిన భావన అది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు Vijayawada కనకదుర్గమ్మ గుడి వెలిగిపోయేది, Vijayawada కూడా వెలిగిపోయేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు Vijayawada Vijayawada కనకదుర్గమ్మ గుడి కళాకాంతులు లేకుండా చేసేసాడు ఆయన.